Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీయు సత్యమైనవి. 119వ కీర్తన 151వ చరణము. ఈ ఉదయకాలములో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మనకు సమీపముగా ఉన్న దేవుడు. ఆయన ఆజ్ఞలు, శాసనాలు అన్నీ కూడా సత్యమైనవి. నీవు నిజముగా మొర్రపెడితే ఆయన నీకు సమీపముగా ఉన్న దేవుడు. అనేక మంది నాకు విరోధముగా ఉన్నను, నన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నను, దుష్కార్యము చేయుటకు వారు తలంచినను నన్ను తప్పించుటకు నీవు సమీపముగానే ఉన్నావు. ఆయన నిజంగా చాలా గొప్పవాడు. నిన్ను చూస్తున్నాడు. నీవు పడుతున్న ప్రతి వేదనను ఆయన తీసివేయాలని చూస్తున్నాడు. ఎంతమంది నీకు విరోధముగా ఉన్నా ఏ ఆయుధము వర్ధిల్లదు అని దేవుడే అంటున్నాడు. నేను ఒంటరిని, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదని కృంగిపోతున్నావా? కృంగిపోవద్దు. నీ ఊపిరి నీకు ఎంత దగ్గరగా ఉందో అంతే సమీపముగా దేవుడున్నాడు. ఏనాడు విడిచిపెట్టనివాడు నిన్ను ఆదమర్చిపోతాడా? నీకోసమే తన ప్రాణాన్ని పెట్టేశాడు. ఎందుకు కలవరం? ఎందుకు ఆలోచన? నీ పిరికితనాన్ని ప్రక్కన పెట్టి ధైర్యంగా ఉండు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ ప్రక్కనే ఉన్నాడు. పూర్ణ మనస్సుతో ఆయనను చూడు. నీలో నీతో ఎంత సమీపంగా ఉన్నాడో అర్థమవుతుంది. ఆయన నిన్ను మర్చిపోలేదు. ఇబ్బందికరమైన పరిస్థితులు నీవు ఎదుర్కొంటున్న సమయంలో నీ బంధువులు, నీ స్నేహితులే ఆదరించలేరు, నిన్ను వదిలేస్తారు. నా దేవుడే నిన్ను ఆదరించేది, నీ కన్నీరు తుడిచేది, నిన్ను ఉన్నతముగా దీవించాలని, హెచ్చించాలని ఆయన చూస్తున్నాడు. భయపడకు. ఆయనే మనకు తోడు నీడ. ఆయన రెక్కల క్రింద ఆశ్రయం కలదు. ఆయన కృపే మనకు తోడుగా వచ్చునుగాక. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.